you kilo one year masters no ielts required up to 5 years visa high visa success rate కానీ జనరల్ గా మీరు ఆ తర్వాత అంటే ఆ గ్యాప్ లో మనం సినిమా ఇండస్ట్రీ లో మీరు గాని నేను గాని చాలా కాలం నుంచి ట్రావెల్ అవుతున్నాం దాదాపుగా నాకు ఆ గ్యాప్ ని నేను ఎప్పుడూ కూడా కరెక్ట్ గా డిఫైన్ చేసుకోలేకపోయినండి మీ విషయంలో ప్రతి కెరీర్ మీద నాకు ఒక అండర్‌స్టాండింగ్ ఉంది ఇక్కడ ఎందుకంటే మీరు నువ్వు నువ్వలేక నేను సినిమా అంత పెద్ద హిట్ నెక్స్ట్ నందమూరి కళ్యాణ్ రామ్ తో తొలిచూపులోనే చేశారు బట్ ఇక్కడ డైరెక్టర్గా మీరు చేసే ప్రయత్నాల్లో ఒక నాగార్జున గారు కానీ ఒక వెంకటేష్ బాబు కాని లేకపోతే ఒక బాలకృష్ణ గారు కానీ ఒక చిరంజీవి గారు కానీ అప్పుడే పవన్ కళ్యాణ్ కూడా వస్తున్న రోజులు అవన్నీ కూడా ఆయన ఎవరు స్క్రిప్ట్ తెచ్చి మంచిది అనుకుంటే అది చేశాడు పవన్ కళ్యాణ్ గారు అసలు ఆ గ్యా అదేంటిది ఆ మ్యాచ్ నాకు అసలు ఆ గ్యాప్ చాలా విచిత్రంగా ఉంటుంది మీరు ఎక్కడున్నారు అది అందరికీ ఉంటుంది అది జెన్యున్ డౌటే ఎందుకంటే అందులో కొంత నాది కూడా అంటే అది మిస్టేక్ అన్న కానీ దాన్ని ఏమంటారు ఆత్మాభిమానం లేకపోతే ఆత్మగారు అగ్రెసివ్ గా ఫైల్స్ పెట్టుకుని సూపర్ తీసాక అక్కడికి అక్కడికి తిరగక తిరగటం ఏంటి అని అనుకోవటం ఇలాంటిది ఏదో కూడా ఉండొచ్చు బట్ అయినా కూడా మీరు అన్న అందరి హీరోస్ తోటి మనకి ఛాన్స్ వచ్చింది నాగార్జున గారు తో సినిమా అడిగారు నన్ను రెండో సినిమాకి అడిగారు అడిగితే ఇది మన విజయభాస్కర్ గారి సినిమా మన్మధుడు అయిన తర్వాత చేద్దామని ఈ లోపు ఉషాకరణ్ వాళ్ళద్దు ఇది తొలి చూపులోనే చేసాం అది అంత సక్సెస్ అవ్వలేదు యావరేజ్ అది ఉషాకరణ్ లో కానీ సురేష్లో కానీ సక్సెస్ అయినా ఎంత వచ్చిందో తెలియదు ఎందుకంటే ఆ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయి వాళ్ళకి ఫెయిల్ అయినా ఎంత పోయిందో తెలియదు సో బయట మనతో తీసిన మన కొలీగ్ డైరెక్టర్స్ బయట నిర్మాతలు తో సినిమా తీస్తే ఇన్ని కోట్లు లాభం వస్తే వాళ్ళు బయట రకరకాల ఏరియా బిజినెస్లు కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ వాళ్ళకి కానీ థియేటర్ వాళ్ళకి కానీ ఇస్తే ఆ ప్రాఫిట్ ఎంజాయ్ చేసిన వాళ్ళందరికీ ఆ డైరెక్టర్ వాల్యూ తెలుస్తుంది కరెక్ట్ తెలిసి ఆ ఆ డైరెక్టర్తో సినిమా చేస్తే బెటర్ ఆ డైరెక్టర్ బాధిస్తాడు అనే యాంగిల్లో సపోర్ట్ ఉంటుంది ఈ పెద్ద బ్యానర్లో ఉండే అడ్వాంటేజ్ ఉంటుంది డిజడ్వాంటేజ్ ఏంటంటే ఒక రెండు కోట్లు పెడితే పద్నాలుగు కోట్లు వస్తే ఆ పద్నాలుగు కోట్లు ఒక్కళ్ళే ఎంజాయ్ చేస్తారు అది అది డిస్ట్రిబ్యూట్ అయ్యి ఈస్ట్ గోదావరిలో రెండు కోట్లు వెస్ట్ గోడవరిలో రెండు కోట్లు ఉంటే వాళ్ళు వచ్చి సార్ ఆ డైరెక్టర్ని పెట్టండి సార్ అతని వల్ల నాకు కోటి రూపాయల లాభం వచ్చింది ఒక యాభై లక్షల లాభం వచ్చింది అనే డిస్కషన్ ఉంటుంది నా విషయంలో అది జరగలేదని నా అభిప్రాయం సో అయినా కూడా బాలయబాబు దగ్గర నుంచి ఒక అవకాశం వచ్చింది తోడళ్ళు ప్రసాద్ గారు అడిగారు వెంకటేష్ గారిమో అదే డిస్కషన్ స్టేజ్కి వెళ్ళి అనౌన్స్మెంట్ కూడా ఆల్మోస్ట్ వచ్చినట్టు అయింది ఇవన్నీ కూడా డిలే అయ్యేటప్పటికీ నాకు ఎందుకు టైం వేస్ట్ చేయటం అని చెప్పేసి నేను ఒక కథ రాసుకుని వరుణ్ సందేశ్కి నేనే అడ్వాన్స్ ఇచ్చి మనసే జారి అనే ఒక స్క్రిప్ట్ రెడీ చేసి రిజిస్టర్ కూడా చేసి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికెళ్ళి ఆ స్క్రిప్ట్ పూజ చేయించి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే రవిబాబు ఫోన్ చేశాడు ఇలాగ క్యారెక్టర్ అనుకుంటున్నాము నువ్వు చేయాలి భయా అని ఏంటి కామెడీగా ఉందా నేను క్యారెక్టర్ ఏంటా నేను డైరెక్టర్ని కదా అని లేదు లేదు సీరియస్ నువ్వు హైదరాబాద్ వచ్చి అన్నాడు నాకు కూడా ఒక అబ్బాయి సార్ చిన్న చిన్న క్యారెక్టర్ల కోసం మేము తిరుగుతున్నాం అండి సత్యనారాయణ స్వామి గుళ్ళు ప్రదక్షిణ చేస్తుండగా మీకు అవకాశం వచ్చింది వదలకండి సార్ మీ కెరీర్ మారిపోద్ది అన్నాడు అంటే ఎందుకు అన్నాడు అని చెప్పి రవిబాబు గారి కథ విన్నాను కథ అసలు మతిపోయింది ఎందుకంటే ప్రకాశరాజు గారి లాంటి వాడు వేయాల్సిన క్యారెక్టర్ సినిమా అంతా నా మీదే ఉంటుంది నచ్చేవల్ అవును అవును ఇరవై రెండు రోజులు షూటింగ్ చేశాను సో అది యాక్సెప్ట్ చేసి ఇప్పటికీ మనసే జారే పక్క వెళ్ళింది జారిపోయింది అది జారే అంటే కథ ఉంది కానీ మనం ఈ సినిమా హిట్ అయ్యేటప్పటికి వరుసగా సినిమాలు వచ్చినాయి నేను చేసిన ప్రతి సినిమా వరుసగా హిట్ అయినాయి అవునండి నచ్చావులే రైడ్ బిందాసు నమో వెంకటేశ ఇలాగా ఇవన్నీ హిట్ అయ్యేటప్పటికి అవకాశాలు అలా వచ్చి వచ్చి తర్వాత మన వెల్ విషర్స్ కానీ మా బాలకృష్ణ గారు కానీ డైరెక్షన్ ఇప్పుడైనా చేసుకోవచ్చు యాక్టింగ్ అనేది పూర్వజన్మ సుకృతం వదలద్దు అది ఇది అని చెప్పటం గాని అలాగా యాక్టింగ్ లో బిజీ అయ్యాం టూ ఫిఫ్టీ ఫిలిమ్స్ చేశాం మీరు లేని సినిమా ఉండదు దాదాపుగా ఇప్పుడు చాలా మంది మీలాంటి వెల్ విషర్స్ కానీ నేను అబ్రాడ్ వెళ్ళాను మా పాప దగ్గర పాప అక్కడ ఉంది కదా సాన్ఫ్రాన్సిస్కో ఎక్కడ అయితే అందరూ మ్యూజిక్ లవర్స్ నా సినిమాలో పాటల గురించి మాట్లాడి చాలా ఇష్టపడి నన్ను భోజనాన్ని పిలిచి అవన్నీ చూసి మీరు ఒక సినిమా చేయండి సార్ అది ఇదేనంటే నాకు కూడా ఒక సినిమా చేయాలని కొంచెం పట్టుదల వచ్చి ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నాను ఇప్పుడు ఓకే డైరెక్షన్ అనేది ఏ ఏజ్ లోనే చేయచ్చు మనం అవునండి అప్పుడు నువ్వు లేక లేని లేని చేసాం కదా అలాంటి సినిమా చేద్దాం అని అనుకోకుండా ఇప్పుడు ట్రెండ్ కి ఎలాంటి కథ మ్యాచ్ అవుద్ది ఇప్పుడు జనం ఎలా చూస్తున్నారు అనే ఆ జర్నీలో మనం ఆ ఫ్లోలో వచ్చేసి దాన్ని అడాప్ట్ చేసుకోగలిగితే బాలచంద్ర గారు ఎప్పుడు వరకు చేశారు అయ్యో అయ్యో సో అది నేను ఎప్పుడు నమ్ముతాను సో ఆ క్రియేటివ్ జీలు ఉంది కాబట్టి నేను మళ్ళీ సినిమా తెద్దాం అనే దీనికి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇప్పుడు